Uttar Pradesh C M Yogi Adityanath నిర్ణయాలతో టెర్రర్ మూకలు, ఉగ్రవాదుల ఓవర్ గ్రౌండ్ శక్తులకు ముచ్చెమటలు పడుతున్నాయి. అధికార పగ్గాలు చేపట్టిన గడిచిన తొమ్మిదేళ్ల కాలంలో విడతల వారీగా తీసుకున్న చర్యలు, విధానాలతో UP అభివృద్ధి వైపు అడుగులు వేస్తోంది. నేర సామ్రాజ్యం మొత్తం అయితే జైల్లోకో శ్మశానాలకో పోతున్నది. మరికొంతమంది బెంగాల్ వంటి రాష్ట్రాల్లో తలదాచుకుంటున్నారు. ఇటీవల yogi తీసుకున్న నిర్ణయం ఒకటి అనేక చర్చలకు కారణమైంది. ఉత్తరప్రదేశ్లో హలాల్ ఉత్పత్తుల అమ్మకం, కొనుగోళ్లను నిషేధిస్తూ విధాన నిర్ణయం తీసుకోవడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు హలాల్ మద్దతుదారులు. గోరఖ్పూర్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నిర్వహించిన ఓ కార్యక్రమానికి హాజరైన cm yogi adityanath నిశితమైన పరిశీలనలు, ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. UPలో హలాల్ ఉత్పత్తుల కొనుగోలు, అమ్మకాలపై తీసుకున్న నిర్ణయం ముమ్మాటికి సరైందేనని సమర్థించుకున్నారు. హలాల్ సర్టిఫికేషన్ ద్వారా వసూలు చేసే సుమారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను ఉగ్ర కార్యక్రమాలకు, మత మార్పిడికి, లవ్ జిహాద్ వంటి ప్రమాదకరమైన పనులకు ఉపయోగిస్తున్నారని తేల్చి చెప్పారు.